Welcome back. Professor Nageshwar గారు మనతో ఉన్నారు. నమస్తే నాగేశ్వర్ గారు. వైఎస్ షర్మిల మరోసారి జగన్ను ఉద్దేశించి చాలా అగ్రెసివ్గా ట్వీట్ చేశారు సార్. సిగ్గు సిగ్గు, ప్రతిపక్ష హోదాకే కాదు ఎమ్మెల్యేకి అర్హులు కాదు మీరు, అసెంబ్లీకి పోని మీరు తక్షణమే రాజీనామా చేయాలి అని చెప్పేసి. సో షర్మిల డిమాండ్ ఏ రకంగా చూడాలి
అంటే ఎమ్మెల్యేకి అర్హులు అనర్హత అర్హత అనేది షర్మిల రాజ రాజ్యాంగం ప్రకారం ఉండదు, భారత రాజ్యాంగం ప్రకారం ఉంటుంది.
సార్?
భారత రాజ్యాంగంలో యాంటీ డిఫెక్షన్ లా ఉంది, అది రాజ్యాంగంలోని పదవ షెడ్యూలు.
సార్
ఎమ్మెల్యేగా అనర్హత కావాలంటే రెండు రెండు మూడు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, ఆయన పార్టీ విప్పును ధిక్కరించాలి. ఆయనే పార్టీ అధ్యక్షుడు కనుక తన పార్టీ విప్పును తాను ధిక్కరించే అవకాశం లేదు. రెండవది, voluntarily giving up the membership of the party. అంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్వచ్ఛందంగా పార్టీ సభ్యత్వం వదులుకున్నట్టు, ఈవెన్ రాజీనామా చేసినట్టు కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమి వైసీపీకి రాజీనామా చేయడు, ఆయన పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు ఏం చేయడు. ఇక మూడవది, ఏదైనా నేరంలో శిక్ష పడి కనీసం రెండేళ్ల జైలు శిక్ష, conviction at least for two years. So అప్పుడు అనర్హుడవుతాడు. ఈ మూడు లేనిది అనర్హుడయ్యే అవకాశమే లేదు. అందువల్ల ఆయన ఎమ్మెల్యేకి అనర్హుడు అనేది పొలిటికల్ క్రిటిసిజమే తప్ప కాన్స్టిట్యూషనల్ పాయింట్ కాదు. ఇక షర్మిల అన్నట్లు ఆయన అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి రాకపోతే ఎమ్మెల్యేగా ఉండి ఏం చేస్తాడనేది వ్యాలిడ్ పొలిటికల్ క్రిటిసిజం. అసెంబ్లీకి రావాలనే దాంట్లో ఎవరికి డిస్ప్యూట్ లేదు. ఎందుకంటే member of the legislative assembly అయినా member of the media assembly కాదు కదా అన్నాడు. ఇది నేను కూడా మూడు రోజుల కిందనే అన్నాను, అసెంబ్లీకి పోకుండా మీడియా ముందుకు వస్తే ఎలా అని. సో ఆ క్వశ్చన్ వ్యాలిడ్ పొలిటికల్ క్వశ్చన్. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నది ఒక శాసనసభ్యుడిగా ముందు, ఆ తర్వాత ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా రెండు. ఈ పాత్ర నేను పోషించాల్సింది. శాసనసభ్యుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక ప్రతిపక్షానికి నాయకుడిగా రావాల్సిందే. దానికి ఇఫ్స్ అండ్ బట్స్ కండిషన్ షరతులు వర్తిస్తాయి. నాకు ప్రతిపక్ష నేత, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తా, లేకపోతే రాను అనే షరతులు వర్తించవు, కండిషన్స్ అప్లై అని ఉండవు. సో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఎమ్మెల్యేగా తన పాత్ర నిర్వహించాలి, తన నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు శాసనసభలో ప్రాతినిధ్యం వహించాలి. అందువల్ల పొలిటికల్ క్రిటిసిజం వరకు యాక్సెప్టబుల్, అనర్హుడా అర్హుడా అనేది కాదు. అసెంబ్లీకి వెళ్ళాలి అనే రాజకీయ క్రిటిసిజం వరకు వ్యాలిడ్. ఇక పొలిటికల్ పాయింట్, మరో పొలిటికల్ పాయింట్ ఏంటంటే షర్మిల కంటిన్యూస్గా జగన్నే టార్గెట్ చేస్తుంది. ఇక రాజకీయ పార్టీ, ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు ప్రశ్నిస్తే పెరుగుతుంది తప్ప ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తే ఎట్లా పెరుగుతుంది? ఆమె షర్మిలకు జగన్తో వ్యక్తిగత పంచాయతీ ఉండొచ్చు, ఆ పంచాయతీ తీర్చుకోవడానికి కాంగ్రెస్ను బలి చేయకూడదు కదా. కాంగ్రెస్ పార్టీ ఎలా పెరుగుతుంది రాష్ట్రంలో? రాష్ట్రంలో ప్రభుత్వం పైన పోరాడడం వల్ల పెరుగుతుంది, ప్రభుత్వం చేత అసంతృప్తి చెందుతున్న ప్రజల్ని సమీకరించడం వల్ల పెరుగుతుంది. కానీ షర్మిలకి ఏకైక ఎజెండా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించడం, జగన్మోహన్ రెడ్డి దెబ్బతీయడం అనే సింగిల్ పాయింట్ ఎజెండాతో రాజకీయం జరుగుతుంది. ఆమెకు ఆ హక్కు ఉంది జరిపేది, కానీ ఆమె కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఆమె నిర్వహించాల్సిన పాత్ర అది కాదు. అధికారంలో ఉన్న వారిని ప్రశ్నించాలి, ప్రతిపక్షంలో ఉన్న వారిని కూడా ప్రశ్నించి కాంగ్రెస్ పార్టీ వైపు చూడండి అని చెప్పాలి. కానీ ఆమె ఏకైక టార్గెట్ జగన్తో వ్యక్తిగతమైన కుటుంబ పంచాయతీయే రాజకీయ పంచాయతీగా మార్చేశారు. అది ఆమెకు ఉపయోగపడదు, ఒక రాజకీయ నాయకురాలుగా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడదు. అది ఇటీవల ఎన్నికలు ప్రూవ్ చేశాయి కూడా. ఆమె ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ కూడా అడ్రస్ లేకుండా పోయింది. ఇంకా ఇలాగే రాజకీయం నడిపితే కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతుంది. అందులో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ అధికారంలో ఉంది. ఎన్డీఏకు వ్యతిరేకంగా పార్లమెంట్లో రాహుల్ గాంధీ గలమెత్తుతున్నారు, ఇండియా కూటమి పోరాడుతోంది. అలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం పైన ఒక్క మాట అనకుండా, ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలదీయకుండా నిరంతరం ప్రతిపక్షాన్ని నిలదీసుకుంటూ ఉంటే అది రాజకీయంగా ఏ రకంగా ఆ పార్టీ బాగు మనుగడకు ఉపయోగపడుతుంది? ఇంకోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నాలు చేస్తే ఇండియా కూటమి నేతలే వచ్చి మద్దతు ఇస్తారు. సమాజ్వాదీ పార్టీ, శివసేన ఉద్ధవ్ థాక్రే, మమతా బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్, జార్ఖండ్ ముక్తి మోర్చా, ముస్లిం లీగ్, వీళ్ళందరూ వచ్చి మద్దతు ఇస్తారు ఇండియా కూటమి పక్షాలే. ఇండియా కూటమిలో భాగమైన పార్టీలోమో జగన్కు మద్దతు ఇస్తాయి. ఇండియా కూటమికి నాయకులో కీలక పాత్ర పోషించే కాంగ్రెస్ నాయకురాలేమో ఇక్కడ అటాక్ చేస్తాయి. అందువల్ల అది పొలిటికల్ ఇన్కాంగ్రిటీ అంటారు, అంటే రాజకీయంగా పొసగని వ్యవహారం కదా. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిలకు స్పష్టత ఉండాలి. ఆమె జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయడం అనే రాజకీయ లక్ష్యమే అయితే తప్పేం లేదు, ఆమె కొట్లాడచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీని తిరిగి రాష్ట్రంలో అధికారంలోకి తేవాలి అనేది చాలా దూరం మాట. కనీసం కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో పునర్జీవం పొందాల్చాలి, బీజేపీని ఆంధ్రప్రదేశ్లో నిలువరించాలి, ఎన్డీఏను నిలువరించాలి అనే Congress party agenda Sharmila agenda అయితే మాత్రం ఆమె జగన్ ఫోకస్డ్ రాజకీయాల వల్ల ఉపయోగం లేదు. జగన్ ప్రశ్నిస్తూ అధికారంలో ఉన్న వారిని కూడా ప్రశ్నించాలి. సో ఆంధ్రప్రదేశ్కు మోడీ ప్రభుత్వం ఏం చేసిందని మాట్లాడరు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పైన ఏ విమర్శలు చేయదు. పొద్దున్న లేస్తే జగన్ అటాక్ చేసుకుంటూ ఉంటే అది కాంగ్రెస్ పార్టీ పెరుగుతుందా? జగన్ అటాక్ చేయాలి, ఆమె ఎందుకు చేయాలి అంటే నేనే ఆల్టర్నేటివ్ చెప్పుకోవడానికి చేయొచ్చు, తప్పలేదు. అంటే ఎన్డీఏకు నేను ఆల్టర్నేటివ్ జగన్ కాదు అని చెప్పడం ద్వారా జగన్ వెనకాల ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కూడా కాంగ్రెస్లోకి రండి అని ఆహ్వానించారు. రేవంత్ రెడ్డి వీళ్ళంతా వెళ్ళి ఇటీవల వైఎస్ రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా పిలిపించారు, గర్వాపసీకి రండి అని. అది జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డిని కూడా వ్యతిరేకించాలి, వైసీపీని కూడా వ్యతిరేకించాలి. కానీ అధికార కూటమిపై పోరాడకుండా ఒక ప్రతిపక్షం ఏ రకమైన పాత్ర పోషిస్తుంది?
రైట్ సార్, ఇన్ని విమర్శలు వస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళే విషయంలో కాస్త భీష్మించి కూర్చున్నట్టు? ఎందుకంటే అన్ని పార్టీలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్. కొంతమంది సొంత పార్టీ నాయకులే ఆరోపణలు చేస్తూ ఉన్నారు సార్. రీసెంట్గా గుంటూరు నుంచి పోటీ చేసిన కిలారి రోశయ్య, అలాగే మద్దాల గిరి ఇలాంటి నాయకులు కూడా ఆ పార్టీని వీడి వెళ్ళిపోయారు. మరికొందరు కూడా ఆ పార్టీని వీడే ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు ప్రచారం అయితే జరుగుతోంది. అంటే పదకొండు మందికే పరిమితం అయితే అస్త్ర సన్యాసం చేస్తారా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు వస్తూ ఉన్నాయి సార్.
పార్టీ నుంచి వెళ్ళిపోయడమే ఉన్నది. అధికారంలో ఉన్నప్పుడు ఉంటారు, అధికారం లేకపోతే వెళ్ళిపోతారు.
Sir
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోతున్నారు, కేసీఆర్ అసెంబ్లీకి పోయినా వెళ్ళిపోతున్నారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోవడం లేదని పార్టీలు ఉన్న వాళ్ళు పోరు. ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీకి వెళ్ళాడు కదా, అయినా పోతున్నారు కదా. సో రాహుల్ గాంధీ గతంలో భట్టి విక్రమార్క అసెంబ్లీకి రాలేదు, అయినా కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళిపోలేదా? సో అసెంబ్లీకి రావడము రాకపోవడం, చంద్రబాబు నాయుడు రోజు అసెంబ్లీకి వచ్చిన గిరి, వల్లభనేని వంశీ వీళ్ళంతా వెళ్ళిపోలేదా?
sir
so మా వల్లభనేని వంశీ తర్వాత ఇంకా కొంతమంది వెళ్ళిపోయారు కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడు కదా, అసెంబ్లీకి రాకుండా పోలే కదా. అసెంబ్లీకి రావడము రాకపోవడంతో సంబంధం లేదు, వెళ్ళిపోయేవాళ్ళు. రాజకీయాలు అనేది పదవుల చుట్టూ, డబ్బు చుట్టూ, అధికారం చుట్టూ, అవకాశాల చుట్టూ, అవసరాల చుట్టూ తిరుగుతున్నాయి. ఇందులో సిద్ధాంతము లేదు, ఆచరణ లేదు. సో ఆ రకమైనటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత నీకు సాధారణంగానే పార్టీ పార్టీ అధికారం లేకపోతే వెళ్ళిపోతారు, మళ్ళీ అధికారంలో వస్తే తిరిగి వస్తారు. ఇది రాజకీయాల్లో జరుగుతున్న వ్యవహారం. సో అందువల్ల వాళ్ళు వెళ్ళడము, పార్టీని వీడడము, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోకపోవడంతో ఎలాంటి సంబంధం లేదు. అసెంబ్లీకి ఆయన పోయినా పోకపోయినా వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే అసెంబ్లీకి ఆయన ఎందుకు వెళ్ళడం లేదు అంటే, ఒకటి స్వభావము, స్వభావరీత్యా ఈ ఈ రకమైన ఓటమిని జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నాడు. సో జగన్మోహన్ రెడ్డి అసలు తాను ప్రతి ఓడిపోతానన్నది జీర్ణించుకోలేకపోతున్నాడు. అందులో ఈ స్థాయిలో ఓటమి ఇంకా అసలే జీర్ణించుకోలేకపోతున్నాడు. సో రాజకీయాల్లో రియాలిటీని అర్థం చేసుకోవాలి. ఎంత పెద్దవాళ్ళు ఇప్పుడు కేసీఆర్ వచ్చి అసెంబ్లీకి రావడమే కాకుండా మీడియా పాయింట్కి వచ్చి మాట్లాడలేదా? రాజకీయాల్లో పొలిటికల్లో రాజైనా భటుడైనా మార్ చేసేది ప్రజలే. ఎంత పెద్ద నాయకుడైనా ఓడిపోతే అటువైపు కూర్చోవాల్సిందే, దానికి ఏమీ సిగ్గుపడాల్సింది లేదు, బాధపడాల్సింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి సన్నిహితులు కూడా చాలామంది చెప్పేది ఆయన స్వభావ రీత్యా ఆయన అంత సులభం కాదు అసెంబ్లీకి పోవడం అనేది చాలామంది చెప్తున్నారు. అది ఎందుకంటే ఆ స్వభావం, అది యాటిట్యూడినల్ ప్రాబ్లమ్స్. అంటే ఒక గెలుపు ఓటములను సమానంగా తీసుకోవడం స్థితప్రజ్ఞత అంటారు. ఆ స్థాయిలో లేకపోయినా కనీసం రియాలిటీని యాక్సెప్ట్ చేయాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెళ్ళలేదు అసెంబ్లీకి. ఆయన తొమ్మిదేళ్ళు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా జాతీయ రాజకీయాల్లో కూడా గుర్తింపు తెచ్చి ఈవెన్ అంతర్జాతీయంగా కూడా చంద్రబాబు నాయుడు పేరు వచ్చింది. బిల్ గేట్స్, బిల్ క్లింటన్ లాంటి వాళ్ళను హైదరాబాద్ క్యూ కట్టారు. ఆ స్థాయిలో గుర్తింపు వచ్చాక కూడా రెండు వేల నాలుగులో ఓడిపోతే ఒక్కసారి ఐదేళ్ళు కాదు పదేళ్ళు ప్రతిపక్షంలో కూర్చోలేదు, ఆ రోజు రాలేదు అసెంబ్లీకి. అలాగే మళ్ళీ ఐదేళ్ళు విభజిత ఆంధ్రప్రదేశ్ కూడా ముఖ్యమంత్రిగా ఉండి తర్వాత కూడా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలే ఉన్నా కూడా అందులో ముగ్గురు వెళ్ళిపోయినా కూడా ఆ ఇరవై మందితోనో పంతొమ్మిది మందితోనో రోజు అసెంబ్లీకి వచ్చారు కదా. సో మరి చంద్రబాబు నాయుడుకున్న పొలిటికల్ స్టేచర్ చాలా ఎక్కువ జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే. సో జగన్ చంద్రబాబు నాయుడు ఏ రకంగా చూసినా వయసులో పెద్దవాడు, రాజకీయ స్థాయిలో పెద్దవాడు కదా. సో సీనియారిటీలో కూడా పెద్దవాడు, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో అయినా కూడా చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు ప్రతిపక్ష నేతగా తన పాత్ర తాను నిర్వహించాడు. ప్రజలు ముఖ్యమంత్రిగా పాత్ర ఇస్తే ఆ పాత్ర నిర్వహించాలి, ప్రతిపక్ష నేత పాత్ర ఇస్తే దాన్ని నిర్వహించాలి. కానీ నేను అడిగింది ఇస్తే నేను నిర్వహిస్తా అనడం కరెక్ట్ కాదు కదా. అందువల్ల ప్రజలు ఎప్పుడు అంగీకరిస్తారు? చంద్రబాబు నాయుడు ఎందుకు అంగీకరించారు? అవమానాల్ని భరించి వైసీపీ నూట యాభై ఒక్క సభ్యుల గుంపుతో రోజు దాడి చేసి వ్యక్తిగతంగా అవమానించి కుటుంబాలను కూడా తీసి అత్యంత అభ్యంతరకరంగా అవహేళన చేసి చిటికేస్తే నీ నీ సంగతి కావున ప్రతిపక్ష హోదా కూడా పోతుంది అని జగన్మోహన్ రెడ్డి అంటుంటే ఇవన్నీ భరించాడు కదా. ఇవన్నీ భరిస్తేనే ప్రజలు ఇవాళ ముఖ్యమంత్రి చేశారు. సో అప్పుడు అధికారం నూట యాభై ఒక్క మంది వెనకాల ఉన్నప్పుడు బిహేవ్ చేసింది మర్చిపోతే ఎట్లా? సో ఇవాళ వాళ్ళు కూడా చేస్తారు. నీకు నూట యాభై ఒక్క ఉన్నప్పుడు మీరు ఎలా వ్యవహరించారు, నూట అరవై నాలుగు ఉన్న వాళ్ళు అలాగే వ్యవహరిస్తారు. వ్యవహరించకూడదు, కానీ రాజకీయాలు అంతే ఉంటుంది కదా. వాళ్ళు కూడా ఉప్పు కారం తిన్న వాళ్ళే కదా. సో అందువల్ల మీకు మీకు ఎలా రేషం ఉంటుందో వాళ్ళకి ఎలా రేషం ఉంటుంది. అందువల్ల అది ప్రాక్టికల్గా జరగాల్సి జరిగేదే అది. దానికి భయపడి అసెంబ్లీకి పోకపోతే ఎలా? అందువల్ల అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలు లేవనెత్తి ప్రజల పక్షాన నిలబడి పోరాడి అవమానాలను దిగమింగితేనే మళ్ళీ అవకాశాలు వస్తాయి. కానీ నేను అసెంబ్లీకి పోకుండా బయట ఉంటా అంటే అది ఏ రకంగానూ కరెక్ట్ కాదు. అందువల్ల ఇప్పటివరకు అసెంబ్లీ సెషన్స్ వెళ్ళకుండా అసెంబ్లీలో ప్రభుత్వం వైట్ పేపర్ పెడితే నేను మీడియాలో దానికి ఇంకో పేపర్ పెడతా అంటే అది మీడియా ముందు పెట్టే వైట్ పేపర్కు అసెంబ్లీ ముందు పెట్టే వైట్ పేపర్ ఒకటి కాదు కదా. రాజ్యాంగరీత్యా అసెంబ్లీలో చేసే ప్రతిదానికి ఒక లీగల్ శాంక్టిటీ, ఒక కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ ఉంటుంది. మీడియా ముందు చేసేదానికి ఏం కాన్స్టిట్యూషనల్ శాంక్టిటీ ఉంటుంది? అందువల్ల అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి మొదటి కారణం యాటిట్యూడ్. రెండవ కారణం ఏంటంటే అవమానాలను భరించే ధైర్యం లేక, ఆ స్థైర్యం లేక. ఎందుకంటే తాను చేసిన అవమానాలు ఇప్పుడు తిరిగి కొడతాయని తెలుసు. సో అందువల్ల అది ప్రాక్టికల్గా జరుగుతుంది. మరి ఆ రో ఆ రోజు అదే జరిగింది కదా. తమ్మినేని సీతారాం చంద్రబాబు నాయుడు దగ్గర మంత్రిగా పనిచేశాడు. అలాంటి వ్యక్తి స్పీకర్ చా చేతిలో కూర్చొని అపోలిటికల్గా ఉండాల్సిన వ్యక్తి చంద్రబాబు నాయుడు మీద మాట్లాడింది మనం చూడలేదా?
మరి ఇప్పుడు అచ్చన్న ఈయన కొత్త స్పీకరు ఆయన అయ్యన్న పాత్రుడు డిఫరెంట్గా ఎందుకుంటాడు? ఆ తమ్మినేని సీతారాంనే ఆదర్శంగా తీసుకుంటాడు కదా, తీసుకునే అవకాశం తీసుకుంటాడని నేను అన్నాను. సో అందువల్ల మీరు నూట యాభై ఒక్క మందితో ఎలా ప్రవర్తించారు, నూట అరవై నాలుగుతో వాళ్ళు ఎలా ప్రవర్తించారు. కొడాలి నాని కుటుంబ సభ్యులు కూడా తీసుకొచ్చి అసభ్యకరంగా మాట్లాడినప్పుడు ఎమ్మెల్యేలు, సో కొడాలి నాన్ను ఇతర వైసీపీ ఎమ్మెల్యేలు జగన్ వారించి ఉంటే ఇది అదే ఆ పద్ధతి, వ్యక్తిగతంగా అనకూడదు, రాజకీయంగా మనం ప్రశ్నించాలి అని అంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. అప్పుడేమో కొడాలి నాని, అంబటి రాంబాబు, రోజా వీళ్ళు రోజు చంద్రబాబు నాయుడు ఏకి పారేస్తుంటే ఎంజాయ్ చేశారు కదా, ఇవాళ మళ్ళీ అనుభవించాల్సి వస్తుంది. సో అందువల్ల కర్మ ఎవరు చేసిన కర్మను వాళ్ళు అనుభవించక తప్పదు అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అట్టుగా చెప్పలే. సో that's ఆ తాత్విక చింతన, ఆ వేదాంత వైరాగ్యం అన్న రావాలి. ఇది సహజమే, ఏం చేస్తాం మనం చేస్తాం పని మనకు వస్తుంది అని అన్న రావాలి. అందువల్ల ఆ ఆ ధైర్యాన్ని ప్రదర్శించగలగాలి, అవమానాల్ని ఎదిరించగలిగేటువంటి మనోస్థైర్యాన్ని ప్రదర్శించగలగాలి. సో అందువల్ల జ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి కారణాలు ఏంటి అని విశ్లేషించడం కన్నా వెళ్ళాల్సిన అవసరం మాత్రం గుర్తించాలి.
ఇక కూటమి విజయంలో కీలక పాత్ర వహించే సూపర్ సిక్స్ పథకాలు, ఆ సూపర్ సిక్స్ పథకాల మీదే వాటి అమలు సాధ్యాసాధ్యాలపై అసెంబ్లీలోనే సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు కొన్ని కామెంట్స్ చేశారు సార్. చాలా కష్టము, చాలా కష్టతరమైన పరిస్థితి ఉంది అని చెప్పి. దీన్నే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా తీసుకుని సోషల్ మీడియాలో కూడా ట్రోల్ చేస్తుంది సార్. నిమ్మల రామానాయుడు ఆయన ప్రచారంలో ఉండగా ఏ రకంగా ఒకరుంటే, ఇద్దరుంటే, ముగ్గురుంటే ఏ రకంగా మీకు పథకాల అమలు ఉంటుంది అనే దాని మీద అప్పుడు మాట్లాడిన మాటల్ని ఇప్పుడు Y S R Congress party social media కూడా ట్రోల్ చేస్తుంది. ఈ సూపర్ సిక్స్ విషయంలో ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గుతుంది అనుకోవాలా?
వెనక తగ్గుతుందని చెప్పలేదు కదా.
అంటే కష్ట అంత ఈజీ కాదు
సో మనము కష్టతరం అని అనడము చేయడం లేదని కాదు కదా. జ్యోతిష్యాలు నేను ఎప్పుడు చెప్పను, మీరు ఎన్నిసార్లు అడిగినా నా ప్రశ్న ఆన్సర్ అదే.
సార్.
భవిష్యత్తులో ఏం జరుగుతుంది జ్యోతిష్యాలు జ్యోతిష్యాలు నేను చెప్పను. సో ఇప్పటివరకైతే ప్రభుత్వం వచ్చి నలభై ఐదు రోజులు అయింది, ఇప్పుడే అమలు చేస్తా చేయదు అని ఆరోపణలు చేయలేము.
Yes sir.
ఫస్ట్ మనకు అర్థం కావాల్సింది, ఏ ప్రభుత్వమైనా ఆ ఇచ్చిన ప్రామిసెస్ను నూటికి నూరు శాతం అమలు చేస్తుందా అంటే కొన్ని సందర్భాల్లో చేయదు.
Yes sir.
తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇవ్వలేదు కదా, దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వలేదు, కేజీ టు పీజీ అమలు చేయలేదు. అందువల్ల ప్రజలు కూడా దాన్ని సీరియస్గా తీసుకుంటారని అనుకోను. కానీ సబ్స్టాన్షియల్గా ప్రజల్ని బాగా ఆకర్షించిన పథకాలు ఉంటాయి.
Sir.
అంటే ప్రజలు దానివల్లనే ఓటు వేసిన పథకం ఉంటుంది. అది కనుక అమలు చేయకపోతే తీవ్రమైన అసంతృప్తి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు మీకు తెలంగాణలో డబుల్ బెడ్రూమ్ అమలు చేయకపోవడం అనేది చాలా పెద్ద తీవ్ర అసంతృప్తి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ను గెలిపించడంలో ఆ ప్రామిస్ చాలా కీలక పాత్ర పోషించింది. అందువల్ల డబుల్ బెడ్రూమ్లు, అలాగే ఇప్పుడు రుణమాఫీ, ఇలాంటి ప్రజలు ఒక రాజకీయ పార్టీ వైపుగా మొగ్గు చూపటానికి బాగా దోహదం చేసినటువంటి ప్రామిసెస్ ఉంటాయి.
Sir.
So ప్రతి ప్రామిస్ ఈక్వల్గా ప్రజల గుండెల్ని హత్తుకోవు.
సో కొన్ని ప్రామిసెస్ ప్రజల్ని ఎక్కువ ఆకర్షిస్తాయి, కొన్ని తక్కువ ఆకర్షిస్తాయి. ఏ ప్రామిస్ని చూస్తే అయితే ప్రజలు ఓటేశారో ఆ ప్రామిస్ అమలు చేయకపోతే మాత్రం అసంతృప్తి పెరుగుతుంది, నష్టం కూడా జరుగుతుంది. సో అందువల్ల ఆయా ప్రామిసెస్ను అనేది వేసుకోవాలి. ఇక ఆర్థిక పరిస్థితి బాగు బాగలేదు, ఈ విషయం ముందుగా కూడా తెలుసు కదా. మరి ప్రామిస్ చేసినప్పుడే తెలియకుండా ప్రామిస్ చేయలే కదా, మనం మొదటి నుంచి కూడా చెప్తున్న విషయమే. కానీ ఏం చెప్పారు మేనిఫెస్టోలో? కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ హామీలను అమలు చేస్తామన్నారు. సో బడ్జెట్లో ఇప్పుడు ఒక వైట్ పేపర్ ఇవ్వాలి. ఇప్పుడు ఇప్పుడు చాలా వైట్ పేపర్లు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇస్తుంది కదా. ఇంకో వైట్ పేపర్ కూడా ఏమి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఏమి ఇచ్చింది అని ఇప్పటికీ అంచనా లేదు. ఆ పదిహేను వేల కోట్ల అమరావతికి ఇచ్చింది గ్రాంటా లేకుంటే అప్పా? ఆ అప్పు ఎవరు తీరుస్తారు? ఆ అప్పుకి ఎవరు వడ్డీ కడతారు? ఇప్పటికీ ఆ ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. ఎవరికి ఆ ప్రశ్న పదిహేను మా ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడిన మాట బట్టి అయితే అది బడ్జెట్ గ్రాంట్ లాగా అనిపించలేదు. Will facilitate through multilateral development agencies and arrange for అన్నారు. సో ఇస్తాము కానీ బడ్జెట్లో ఎలకేషన్ చెప్పలేదు. బీహార్కోమో క్లియర్గా బడ్జెట్ ఎలకేషన్ చెప్పారు, యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఎలకేషన్ ఉంది. ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్ ఎలకేషన్ చెప్పలేదు. ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ అమలుకు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇస్తుంది ఇది చెప్పాలి కదా. ఎందుకంటే మేనిఫెస్టోలో చెప్పింది కేంద్ర ప్రభుత్వ సాయంతో. అలాంటి వాళ్ళు అప్పుడు కూడా చెప్పాము, అయ్యా రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు కేంద్రం ఎందుకు సాయం చేస్తుంది, ఇది మేనిఫెస్టోలో చెప్తున్నారని. కానీ అప్పుడు జనాన్ని నమ్మించడానికి అంటే ఎలా అమలు చేస్తారనే ప్రశ్న అడుగుతున్నారు కనుక, నిధులు ఎక్కడికి వస్తాయి అన్నారు కనుక డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వ సాయంతో చేస్తాము అని డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే చెప్పారు. ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చింది, మరి కేంద్ర ప్రభుత్వం సూపర్ సిక్స్లో ఏ పథకానికి ఎన్ని డబ్బులు ఇచ్చింది? ఉదాహరణకు మా తల్లికి వందనం కేంద్రం ఏమైనా డబ్బులు ఇచ్చిందా? అలాగే పింఛన్ల పెంపు డబ్బులు ఇచ్చిందా? కేంద్రం నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ అని ఉంటుంది, పెన్షన్లకు ఇచ్చే డబ్బులు, దాంట్లో బడ్జెట్ పెంచలేదు, మళ్ళీ ఏడికెళ్ళి ఇస్తుంది? మహిళలకు ఉచిత రవాణా కేంద్రం ఎంత ఇస్తానని ఒప్పుకుంది, దీనిపైన శ్వేతపత్రం రావాలి. అలాగే ప్రతి మహిళకు డబ్బులు ఇస్తామన్నారు, కేంద్రం ఎంత ఇస్తానని చెప్పింది. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు యువతరం, దానికి కేంద్రం ఎంత ఇస్తానని చెప్పింది. సో ఈ సూపర్ సిక్స్లో ఉన్నటువంటి అంశాలకు కేంద్రము ఎన్ని ఇస్తానని ఈ బడ్జెట్లో ఒప్పుకుంది అన్న దానిపైన వైట్ పేపర్ రావాలి. ఎందుకంటే అసలు శ్వేతపత్రం అది. అంటే క్లియర్గా కేంద్రము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలకు డబ్బులు ఇవ్వదు, ఇది చెప్పడం లేదంటే అది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఎందుకంటే ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు డబ్బులు ఇవ్వదు. ఇక కేంద్ర ప్రభుత్వం మరి డబ్బులు ఇవ్వనప్పుడు ఏడికలు అమలు చేస్తారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేస్తేనే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయింది అని చెప్పాను. ఇది ఎప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ చెప్పారు కదా. జగన్మోహన్ రెడ్డి చెప్పింది around over fifty thousand crores, ఎందుకని ఆయన రెండు లక్షల డెబ్బై వేల కోట్లతో చెప్పాడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో, మోర్ దెన్ ఒక ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ క్రోర్స్. కానీ ఏ లెక్కల ప్రకారమైన సూపర్ సిక్స్ అమలుకు ఇప్పుడు హిందుస్థాన్ టైమ్స్ వారి మింట్ అనే బిజినెస్ డైలీ అంచనా చెప్పింది లక్ష ఇరవై వేల కోట్లు ఖర్చు అవుతుంది అని. సో అందువల్ల సూపర్ సిక్స్ పైన ఒక శ్వేతపత్రం ఇవ్వాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా అమలు చేస్తారు, రోడ్ మ్యాప్ ఏంటి, ఎప్పటిలోగా నిధులు సమకూరుస్తారు, ఎక్కడి నుంచి నిధులు సమకూరుస్తారు, అప్పులు చేసి సమకూరిస్తే జగన్మోహన్ రెడ్డికి మీకు తేడా ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేసిన పని అదే. ఎందుకంటే జగన్మోహన్ చంద్రబాబు నాయుడు టూ థౌజండ్ నైన్టీన్లో అధికారం కోల్పోయే సమయానికి రాష్ట్ర అప్పు twenty eight percent of G D P అప్రాక్సిమేట్గా, అది థర్టీ త్రీ పర్సెంట్ ఆఫ్ జీడిపికి పెరిగింది. అంటే జీడిపిలో భాగంగా చూస్తే రాష్ట్ర అప్పు ఐదు శాతం పెరిగింది. ఇది బిజినెస్ స్టాండర్డ్ పత్రిక చాలా వివరంగా ఒక విశ్లేషణ ప్రచురించింది. ఆ బిజినెస్ స్టాండర్డ్ పత్రిక కథనం ప్రకారం debt to G D P ratio thirty three percent పెరిగింది. కానీ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏమో అది part of the total expenditure పెరగలేదు. నెంబర్స్లో అప్పుడు ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు పెరిగిందని చెప్పి వైసీపీ వాళ్ళు వాదన పెడుతున్నా కానీ పెరగలేదు. మన అర్థం ఏంటి అంటే అప్పు చేసి కూడా పథకాలకు ఖర్చు చేశారనేది క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? నేను అప్పు చేసి పథకాలకు ఖర్చు పెట్టను, అది శ్రీలంకలాగా చేశాడు జగన్, సంపద సృష్టించి నేను ఖర్చు పెడతాను, ఎందుకంటే నాకు సంపద సృష్టించిన అనుభవం ఉంది అని చెప్పారు. సో సంపద సృష్టించడానికి రోడ్ మ్యాప్ ఏంటి? ఇప్పటికిప్పుడు నలభై ఐదు రోజుల్లో హామ్ ఫట్ అంటే సంపద రాదు, కానీ అట్లీస్ట్ రోడ్ మ్యాప్ అయితే ఉండాలి కదా. ఇంకో బట్ పథకాలకు ఇంత ఖర్చు అవుతుంది, నిధులు ఇంకో కేంద్రం ఇస్తుందా, ఇవ్వకపోతే ఇంకో కేంద్రం ఇవ్వదు, మేము మేనిఫెస్టోలో పెట్టాం కానీ కేంద్రం ఏమి ఇస్తలేదు. లేదు మరి ప్రభుత్వ ఆదాయం ఎంత, ప్రభుత్వ ఖర్చు ఎంత, అప్పులు చేస్తారా, అప్పులు చేసి పథకాలకు ఖర్చు పెడితే పెడితే మరి జగన్మోహన్ రెడ్డి చేసిన పనే మీరు చేస్తున్నారు కదా. లేదు సంపద సృష్టిస్తామన్నారు, సంపద ఎలా సృష్టిస్తారు, రోడ్ మ్యాప్ ఏంటి, ఆ సృష్టించే సంపద వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు ఎంత, ఈ లెక్క అయితే ఉండాలి కదా. ఈ లెక్కను మాత్రం శ్వేతపత్రం రూపంలో ప్రవేశపెట్టాలి. Super six.